Hi guys, welcome back to Geethika Diaries. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో మా క్యాట్స్కి మేము ఏం ఫుడ్, హోమ్ మేడ్ ఫుడ్ ఎలా ప్రిపేర్ చేస్తామో చూపిస్తాను. అండ్ ఈ ఫుడ్ పెట్టడం వల్ల కొంచెం మంచి న్యూట్రిషన్ అందుతుందన్నమాట క్యాట్స్కి, డాగ్స్కి కూడా పెట్టచ్చు. సో చూసేయండి ఈ వీడియో. అండ్ అంటే బయట మనం ట్రీట్స్ అవన్నీ కొని పెడుతూ ఉంటాం కదా, దాని బదులు ఇలా ఫుడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడితే చాలా మంచిది. అండ్ అవి కూడా ఇష్టంగా తింటాయి. So let's see. 3 potatoes, 3 carrots, వీటిని పీల్ చేసేసి వేసుకోవాలి. పీల్ చేస్తాను. చికెన్ వచ్చేసి ఒక 200 గ్రామ్స్ తీసుకున్నాము. సో 200 గ్రామ్స్ చికెన్ అనమాట. సో ఫస్ట్ వచ్చేసి క్యారెట్స్ని, పొటాటోస్ని పీల్ చేసేసుకుంటాను. And at the same time చికెన్ని మనం ఫస్ట్ ఉడకబెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకునేసి ఇప్పుడు గిన్నెలో కొన్ని వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసేసుకునేసి దీనిలో ఇప్పుడు చికెన్ ఆల్రెడీ వాష్ చేసేసాను, చికెన్ వేసేసుకుందాము. ఇప్పుడు ఈ వాటర్లో చికెన్ వేసేసుకుందాం. చికెన్ ఇంకా దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు. సో ఇది ఉడికిపోవాలన్నమాట ఫస్ట్ మనకి. ఇది ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇంతలోపు క్యారెట్స్, పొటాటోస్ పీల్ చేసేసుకుందాం. చికెన్ వచ్చి ఇట్లా ఉడికిపోయింది కదా, ఇప్పుడు నేను ఇది పీల్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నా. వీటిని ఇప్పుడు ఈ ఉడికిన దాంట్లో వేసేసుకోవడమే. మంచిగా ఉడికిపోయాయి పొటాటో, క్యారెట్ ఇంకా చికెన్ అంతా. సో ఆఫ్ చేసేసి కొంతసేపు చల్లగా అయిన తర్వాత మిక్సీలో గ్రైండ్ చేయాలి దీన్ని. ఓకే, మిక్సీ జార్లో అన్నీ వేసేసాను. దీంతో పాటుగా కొంచెం రైస్ కూడా వేసుకుందాము. అండి కొంచెం రైస్ కూడా వేస్తున్నా. మిక్సీ చేసి చూపిస్తా. ఉండు, రెడీగా ఉన్నావు. ఏయ్ నువ్వు మిక్సీ దై, ఏ మిక్సీ నువ్వు ఎద్దుదా దావై వేస్తావా? నువ్వు వేస్తావా అమ్మా? పో కింద పో, కింద పో. కొడతావా? కొడతాదంట. కొడతావా నన్ను? అమ్మా కొడతావా నువ్వు నన్ను? కొడుతుందిమా.
అలాగే.
ఆపే ఆపే ఇప్పుడు
ఏం.
మళ్ళీ రాలేదనుకో కూర. అది చూడట్టు తింటాను.
తిను.
పెద్ద ప్లేట్లు ఇంక ఉంచేసేయ్ అట్లే. వెనకాల ఉన్నాడు చూడు పెద్దోడు.
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. ఇడ్డి. ఇట్రా. తిను తిను.
తిను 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 తిను.
ఇదో తిను. నేనేదో అంటాను అనుకుంటున్నాను. ఉంచేనా?
ఉంచేసేయ్.
నచ్చిందా? తినండి తినండి, తిను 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 తిను. ఏమనట్లేదే నేను నిన్ను. చాలా ఇష్టంగా తింటున్నారు చూసారా? చూసారు కదా మా క్యాట్స్ ఎంత ఇష్టంగా తింటున్నాయో. సో మీరు కూడా మీ ఇంట్లో పెట్స్ ఉంటే వాటికి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటాయి అండ్ చాలా హెల్దీ కూడా. ఎందుకంటే పొటాటో, క్యారెట్ ఇవన్నీ మంచి విటమిన్స్ ఉంటాయి. సో అండ్ చికెన్ కూడా, చికెన్ ప్రోటీన్ ఇస్తుంది. ఇవి విటమిన్స్ బాగుంటాయి కాబట్టి మంచిగా చేసి పెట్టండి. అండ్ మీరు ఒకవేళ మీ పెట్కి పెట్టి వాళ్ళు అవి ఇష్టంగా తిని ఉంటే నాకు కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. That's it guys. See you all in my next video and please do like, share and subscribe to Geethika Diaries.